దేవాది దేవుని యొక్క నామంలో మీ అందరికీ కూడా వందనాలు. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభోదయం. ప్రియ సంగమా, ఈరోజు దేవుని యొక్క వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నేడు దేవుని మనతో మాట్లాడుతున్న వర్తమానం కోసం మీ అందరూ కూడా ఆసక్తితో ఉన్నారని ఆశిస్తున్నాను. ప్రతిరోజు ఇదిగో వాక్యం అనే మా ఛానల్ ద్వారా వాక్యం వింటున్న వారిని అందరూ కూడా దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఎందుకంటే దేవుని యొక్క మాట మానవునికి ఏది కావాలో సమస్తం కూడా సమకూరుతుంది. కనుక ఈ మాటలు వింటున్న మిమ్మల్ని దేవాది దేవుడు దీవించాలని, మీ ప్రాంతాలను, మీ యొక్క మీకు ఇచ్చిన కుటుంబాలను అభివృద్ధి పరచాలని సదా నేను కోరుకుంటూ ఈరోజు వాక్య సందేశంలోకి వెళదాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి వాక్యంలోకి వెళ్ళే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చాలామంది ఉన్నారు. తెలియక చే చేయట్లేదు, తెలిసి చేయట్లేదు నాకు తెలియదు, కానీ దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇక ఈనాటి వాక్యాంశము అభిషేకము అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ఎందుకే అభిషేకం అంటే ఏంటి, ఎలాంటి అభిషేకం ఈరోజు ఆ రోజు దేవుడు వాళ్ళకి ఇచ్చాడు, ఈరోజు ఎలాంటి అభిషేకాన్ని మనం పొందుకుంటున్నాము అన్న విషయాలు కొన్ని మాటల్లో మీకు తెలియజేయాలని ఆశిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అభిషేకానికి ఉన్న విలువ ఎంత అని మనం మనం తెలుసుకుంటే, నాటి కాలంలో అనగా ప్రవక్తలున్న కాలంలో దేవుడే స్వయంగా వారిని అభిషేకించాడు. దేవుడే స్వయంగా వారిని పిలిచాడు. దేవుడే స్వయంగా వారితో మాట్లాడాడు. మేఘస్తంభంగాను, లేకుంటే అగ్నిలోంచి, అగ్ని పొదలోంచి, లేకుంటే పావురం రూపంలోను, లేకుంటే చివరికి చివరికి ఆయన ఎలా మాట్లాడాడండి, కారు మబ్బుల నుంచి కూడా మాట్లాడినట్టుగా మనం అక్కడ వాక్యం చూస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, ఎందుకంటే దేవుడు అభిషేకించిన మనుషులు, దేవుడు కోరుకున్న మనుషులు ప్రత్యేకించిన ప్రత్యేకించిన బండి వారిని మనం గ్రహించాలి. ఈరోజు నిన్ను నన్ను మన అందరిని కూడా అందరినీ దేవుడు పిలుచుకున్న వారమే, అందరూ అందరం కూడా దేవుడి చేత అభిషేకం పొందిన వారమే. కానీ నేటి అభిషేకానికి నాడున్న అభిషేకానికి ఏంటి తేడా అని మనం చూసుకుంటే, ఈరోజు అభిషేకం అనేది చాలా సులువైపోయింది. ఆ రోజు అలా కాదు, దేవుడు చెప్తేనే ప్రవక్తలు చేసేవారు. అలాంటి వ్యక్తిని మనం చూసుకుందాం ఈరోజు వాక్య సందేశం. ఎందుకంటే దావీదు కాలంలో కానీ, సమూయేలు కాలంలో కానీ, యెహోషువ కాలంలో కానీ, యెషయా కాలంలో కానీ, యిర్మీయా కాలంలో కానీ, ప్రవక్తలు ఉన్న ఏ కాలంలో చూసుకున్నా దేవుడే వారిని అభిషేకించమని స్వయంగా చెప్పినట్టుగా లేఖనాలు మనకి కొట్టొచ్చినట్టుగా మనకు కనబడుతుంది లేఖనంలో. అయితే ఈరోజు ఈరోజు చాలామంది వాటిని మరుగుపరిచి వారికి అనుకూలంగా మార్చుకుంటున్నారు. ఇది గ్రహించాలి. ఇది ఎవరో ఏ సంస్థనో, ఈ లేకపోతే ఏ యొక్క సంఘాన్నో, లేకుంటే ఏ సేవకులనో, ఏ డొమైన్స్నో నేను కించపరచడానికో అవమానపరచడానికో నేను చెప్పట్లేదు. వాక్యమే మనకి కావాలి, వాక్యమే మనకు ఆధారము, వాక్యమే మనకి మన మనకేంటి ఆ ఆధారం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. కావున ప్రియ సహోదరులారా, ఎవరిని కించపరచడానికి చెప్పట్లేదు, కానీ అభిషేకంలో ఉన్న శక్తి ఎలాంటిదో మనం తీసుకోవాలి. ఆత్మ అభిషేకం, ఆత్మ అభిషేకం పొందుకున్నారు ఆనాటి ప్రవక్తలు. ఏలియా కానీ ఏలియా కానీ అలాగే ఏలే శిష్యుడైనటువంటి మరి ఎలా ప్రతి ఒక్క ప్రవక్తలు కానీ ఎలీషా గారు, అలాగే చెప్పుకుంటూ పోతే ప్రియ సంగమ ప్రతి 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 దైవజనులు అంటే ప్రవక్తలు దేవుని యొక్క ఆత్మ అభిషేకం పొందుకొని ఆత్మ కార్యాలు చేసేవారు. కానీ ఈరోజు ఈరోజు అంతా రివర్స్ అయిపోయింది. ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే అభిషేకానికి ఒక విలువ ఉందండి, ఆ పిలుపుకు ఒక విలువ ఉందండి, ఆయన ఇచ్చే అధికారానికి ఒక విలువ ఉందండి. ఎంతమంది దీన్ని వాడుకుంటున్నారు ఈరోజు? సమూయేలుకు దర్శనమిచ్చాడు దేవుడు, సమూయేలుకు దర్శనమిచ్చాడు. ఇచ్చాడు, ఇదిగో సమూయేలు, గాడిదలు చెదిరిపోయాని, అవి కనిపించట్లేదని వాటిని వెతుక్కుంటూ ఒక వ్యక్తి నీ వైపు వస్తున్నాడు, ఆయనే సౌలు. ఆ సౌలుని నీవు అభిషేకించి ఇశ్రాయేలు మీద రాజుగా చెయ్యు చెప్పాడు దేవుడు. చేశాడు సమూయేలు. మొదటి సమూయేలు గ్రంథం పదవ అధ్యాయం మొదటి నుంచి చూసుకుంటే ఆ మాటలు మీకు కనిపిస్తాయి. సమూయేలు తైలపు బుడ్డిని పట్టుకొని సౌలును గమనించి సౌలుతో మాట్లాడి సౌలుకి చెప్పి, ఇదిగో నిన్ను జీవం గల దేవుడు నిన్ను అభిషేకించమన్నాడని చెప్పి ఆ తైలం వేసి ఒలివ తైలం అన్నది. ఇప్పుడు ఈరోజు మనం కొబ్బరి నూనె వాడతామే కానీ ఆనాటి ఒలివ ఒలివ చెట్టు నూనె నుంచి ఆ నూనెతో అభిషేకించినట్లుగా న్యాయాధిపతులు తొమ్మిదో అధ్యాయంలో మనకు అక్కడ మాటలు కనిపిస్తాయి. ఒలివ చెట్టుకున్న విలువ.
చెప్పిన చెప్పాడు కనుక ఆ సౌలుని సమూయేలు అభిషేకించాడు. అలాగే ప్రతి ఒక్కరిని నాయకులనేటి, సేవకులనేటి, కాపరులనేటి, యాజకులనేటి ప్రతి ఒక్కరిని కూడా దేవుడి పిలుపు ద్వారా అభిషేకించబడిన వారే కానీ, దేవుని యొక్క చిత్తం ద్వారా నడిపించబడిన వారే కానీ మనుషుల యొక్క చిత్తం ద్వారా కాదు. కానీ ఈనాడు మనము ఈనాడు మనం చూస్తున్నామండి, ఒక బోర్డు కనిపిస్తుంది మీరు చూసిన వెంటనే, అవునా కదా? ఎంతమంది చూస్తారు అది? ఎంతమంది చూసారు? ఎంతమంది చదివారు? ఏంటా బో బోర్డు? అభిషేక పండుగలు. ఏంటండి అభిషేక పండుగలు? దానికి ఒక రోజు కేటాయించుకుంటారు. పలానా రోజే అభిషేకించాలి. పదుల కొలది, వంద వందల కొలది, వీలైతే వేల కొలది జనాంగం అక్కడ వస్తారు. అందులో ఎవరు పిలుచుకున్నాడు దేవుడు, ఎవరిని ఎంచుకున్నాడు వీళ్ళకి అవసరం లేదు. వచ్చిన వారు ప్రతి ఒక్కరి మీద తైలు వేసి, కొబ్బరి నూనె వేసి ఆశీర్వదిస్తుంటారు ఆశీర్వదిస్తుంటారు. తైలాభిషేకం అంటారు దానికి పేరు. ఏంటండి తైల అభిషేకము? ఎవరిని అభిషేకించమన్నారు దేవుడు? తాను ఎంచుకున్న బిడ్డల్ని అభిషేకించమన్నాడు. తనకి ఇష్టమైన వారిని అభిషేకించమన్నాడు. ఇక్కడ అలా కాదండి, చిన్నవారిని అభిషేకించారు, పెద్దవారిని అభిషేకించేస్తారు, ఆడవారిని అభిషేకించేస్తారు, ముసలివారిని అభిషేకించేస్తారు, అప్పుడే పుట్టిన పిల్లలు కూడా అభిషేకించి అభిషేకించ జరుగుతుంది. ఇక్కడ అభిషేకం వారి మీద జరిగిపోతుంది. వీళ్ళు పిలిచారా దేవుడు? ఇది ఎవరికి అనుకూలంగా చేసుకున్నా అంటే ఈరోజు మనకు అనుకూలంగా చేసుకుంటున్నాం, దేవుడికి అనుకూలంగా కాదు. ముసలివారు, ముతకవారు ఏంటి దానికి పెట్టుకున్న పేరు ఏంటంటే అభిషేక పండుగ, తైలాభిషేకము. ప్రియ సంగమా, ఒకసారి మనం ఏం చేస్తామో మనం గమనించుకోవాలి. ఎందుకు చాలామంది రోగులైపోతున్నారు, ఎందుకు చాలామంది హీనులైపోతున్నారు, ఎందుకు చాలామంది అలాగా పాడైపోతున్నారంటే దేవుడు చెప్పిన పని మనం చేయట్లేదు. ఇది మూల కారణం. అందుకే ఈరోజు ఈ వాక్యాన్ని మనం నేర్చుకుంటున్నాం. బహుశా ఈ వాక్యం వల్ల మీకు కొంత మనసు బాధ కలగవచ్చు, కానీ వాస్తవం అంటే ఇది వాస్తవం, ఇది జరిగింది, జరుగుతున్నది. దేవుడి యొక్క పిలుపు మేరకు ఎంతమంది సేవ చేస్తున్నారు ఈరోజు? గుండెల మీద చేసుకొని చెప్పండి, గుండెల మీద చేసుకొని చెప్పండి. దేవుడి యొక్క మాటను ఉన్నది ఉన్నట్టు ఎంతమంది ప్రకటన చేస్తున్నారు చెప్పగలరా? చిన్నవారు కానీ పెద్దవారు కానీ, సేవకులు, చిన్న సంఘాలు కానీ పెద్ద సంఘాలు కానీ.
ఈరోజు నువ్వు ఇచ్చే విలువ దేనికో తెలుసా? వాక్యాన్ని కాదు, వేసుకునే వస్త్రాలకి. జాగ్రత్త. ఈ వస్త్రం నేను పరలోక రాజ్యం తీసుకెళ్దు. ఈ వస్త్రం నిన్ను ఈ వస్త్రం నిన్ను ఈ భూమి మీద గనుడుగా ఎంచవచ్చు. కానీ నువ్వు వేసుకునే ఈ రూపం ఉందే, అంటే వస్త్రాలు కానీ బూట్లు కానీ షూట్లు కానీ వేసుకోవద్దని ప్రభు చెప్పలేదు. కానీ ఇది పరలోక రాజ్యం తీసుకెళ్దు. కానీ వాక్యం అనే వస్త్రం మాత్రమే. దాన్నే బైబిల్ గ్రంథంలో అంటారు కదా ఒక దగ్గర, మహిమ శరీరము. అంతేనా ఉన్నా కదా? ఎవరైనా ఒప్పుకుంటారా వాక్యం శరీరం అంటే? ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకుంటారు? నిజం నిప్పు లాంటిదండి, ఎవరు ఒప్పుకోరు. హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రికలో ఆయన అంటాడు కదా, ఐదు ఏళ్ళు శరీరధారి ఉన్న దినములలో ఎవరు ధరించుకున్నారు శరీరము? ఎవరు ధరించుకున్నారు? వాక్యం శరీరం ధరించుకుంది, ఆయనే క్రీస్తు. కనుక ప్రియ సంగమా, ఈరోజు మనం ఏ దేన్ని ధరించుకున్నాం? వస్త్రం కా వస్త్రం చూసి మీరు మోసపోతున్నారేమో, వేసుకున్న సూట్లు బూట్లు కావాలని అనుకుంటున్నారేమో. అలాగనుకుంటే యేసుక్రీస్తు యేసుక్రీస్తు శిష్యులు మరి వాళ్ళు వాళ్ళు వెళ్ళే గ్రామాల్లోనూ వాళ్ళు ఉండే ప్రదేశాల్లో ప్రదేశాల్లో ఆయన చేసే మూడున్నర సంవత్సరాల సేవలో ఎన్ని వస్త్రాలు మార్చాలి ఆయన, ఎన్ని షూ ఎన్ని టై ఎన్ని టైలు కట్టుకోవాలి, ఎన్ని షూలు వేసుకోవాలి, ఎన్ని సూట్లు వేసుకోవాలి. ఆలోచించండి ప్రియ సంగమా. నేను అందుకంటాను, వాక్యానికి మాత్రమే విలువ ఇవ్వండి, వస్త్రాలు వేసుకోవద్దని ప్రభు చెప్పలేదు. వస్త్రానికి విలువ ఇచ్చే మనుషులు ఇప్పుడు తయారైపోయారు, తయారు చేస్తున్నారు. నీకు ఇచ్చాడు దేవుడు కార్లు తిరగడానికి, విమానాలు తిరగడానికి తప్పలేదు, హెలికాప్టర్లు తిరగడానికి తప్పలేదు, నిన్ను ఆస్వాదించాడు. కానీ వాటిని చూసి మురిసిపోవద్దు. అందుకే లక్షాధికారి, కోట్లాధికారి, కోట్లు సంపాదించుకున్న వ్యక్తి ఒక మాట అన్నాడండి. అది చూస్తున్న మనం కొంచెం బుద్ధి తెచ్చుకుందాం. ఎవరైనా ఆనాటి రోజుల్లో కోట్లు కోట్లాది ఆస్తులు ఉన్నవాడు ఎవరో? సౌలు అనగా పౌలు. ఆయన ఏమన్నాడు? ఆయన ఏమన్నాడు? నా సమస్తాన్ని కూడా పెట్టెతో సమానంగా అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్నాడా లేదా? అన్నాడు కదండి. ప్రభు పిలుచుకున్నాడు, అన్నాన్ని పిలిచాడు. ఆ పొరలు తీసే అన్నయ్య, అననీయ పొరలు తీసే.
వీడే నాకు కావాలి, నా నామంలో అభిషేకించు. అభిషేకించాడు. నాటి నుంచి ఆయన పిలుపు అందుకునే వరకు కూడా ఎలాగున్నాడంటే సౌలు ఎలాగున్నాడు? ఆయనకు లోబడి ఉన్నాడు. ఒకటి. రెండోది, తనకి ఇష్టం వచ్చినట్టుగా ఏది చేయలేదు, క్రీస్తు ఏది చెప్పాడు అదే చేశాడు. మూడోది మూడోది నా సమస్తం ఆస్తి కూడా నా పెంటతో సమానం అనేసాడు. ఈరోజు మనం అనగలుగుతున్నాం? అలాగా అనగలుగుతున్నామా? మరి దేవునికి ఇచ్చిన అభిషేకం, ఆత్మాభిషేకం ఏం చేస్తున్నాం? నమ్ముకోవడం తక్కువైపోయింది, అమ్ముకోవడం ఎక్కువైపోయింది. ఇది వాస్తవం అండి. ఎవరికి కోపం వచ్చినా, ఎవరు బాధ పెట్టుకున్నా, ఎవరు అసహించుకున్నా నన్ను ఉన్నది చెప్తున్నాను. పిల్లలకి తైలాభిషేకమే, ఆడవారికి తైలాభిషేకమే, యవనస్తులకి తైలాభిషేకమే, ముసలి వాళ్ళకి తైలాభిషేకమే. దేవుడు చెప్పాడని కళ చేయమని ఆయన ఎంచుకొని నీతో చెప్తే చేయవయ్యా. వారు ఆశీర్వదించబడతారు, దేవుడి యొక్క సేవలో ముందుకు వెళ్తారు, అనేకులు నడిపిస్తారు, అనేక ఆత్మలను పరలోక రాజ్యాన్ని చేర్చడానికి ఈ భూమి మీద వారు ప్రయత్నం చేస్తారు. అది చెయ్యు. మన ఇమేజ్ పెంచుకోవడానికి, మన సంఘాన్ని పెంచుకోవడానికి, మనం సంపాదించుకోవడానికి చేస్తున్నావా? అందుకే ప్రభు అంటాడు, క్రీస్తు ఏమన్నాడు? ఈ లోక సంపద ఏంటంట తుప్పెక్కిపోతుందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తుప్పెక్కిపోయిన ఇనుముతో సమానం అంటాడు మత్తయి సువార్తలు. ఈ లోక సంపద జాగ్రత్త ప్రియ సంగమ. ఎందుకంటే ఎందుకు కడవరి దినాల్లోనైనా ఎందుకు ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలంటే కాలం గతించిపోతుంది. ఎవరికి? నీకు ఇచ్చిన ఆయుష్కాలం. ఈ కాలం ఎప్పుడు గతించిపోదు. వర్షాకాలం వస్తుంటుంది, శీతాకాలం వస్తుంటుంది, ఎండాకాలం వస్తుంటుంది, మళ్ళీ అదే రొటేషన్ అవుతుంటుంది. కానీ నీకు ఇచ్చిన ఆయుష్కాలం తగ్గిపోతుంది. నీలో మారిపోద్దా ఓ క్రైస్తవుడా? నీలో మారిపోద్దా? నీవు మార్చుకొని ప్రభా, నన్ను నీవు ఎందుకు పిలుచుకున్నావయ్యా? నీవు నన్ను ఎందుకు పిలుచుకున్నావు? నీవు పిలిచిన పిలుపుకి నేను ఏం చేస్తున్నాను అని రొమ్ము కొట్టుకొని దేవుడి కోసం బ్రతకండి అయ్యా. అప్పుడు ఆయనకి ఇష్టమైతే ఆయన రాజ్యాన్ని తీసుకెళ్తాడు. తీసుకెళ్తాడని నేను గ్యారంటీ చెప్పను. ఆయనకి ఇష్టమైన రాజ్యంలో చేర్చుకుంటాడు నిన్ను. ఇది కావాలి మనకి, ఇది కావాలి. అందుకే ఈరోజు అభిషేకానికి మరొక పేరు ఏంటంటే, అభిషేకం ఉన్న విలువ మనం ఏం చేస్తాం మనకు తెలియట్లేదు. అలా చేయకండి దయచేసి. ఒకవేళ గతంలో చేస్తే సరి చేసుకోండి దాన్ని. ఎవరికి పడితే వాళ్ళకి అభిషేకం చేయకూడదండి అని బైబిల్లో లేదు, బైబిల్లో లేదు. ప్రభు యొక్క పిలుపుని అందుకో. ఆయన ఎవరినైతే అభిషేకించమంటే ఆయన అభిషేకించు.
దావీదును అభిషేకించమన్నాడు సమూయేలుని, సౌలుని అభిషేకించమన్నాడు సమూయేలుని. అలాగే ప్రతి ప్రవక్తను కూడా దేవుడు చెప్తేనే కానీ వారు చేశారు. వారు దేవుని యొక్క క్రియలు అనగా పనులు చక్రంగా చేసి ఈ యొక్క జీవపు గ్రంథంలో స్థిరస్థాయిగా నిలిచిపోయారు. ఇది అభిషేకంకున్న విలువ. ఇది అభిషేకం అభిషేకానికి ఉన్న అసలైన మర్మం. సమయ ఏలే ఎందుకు వెళ్ళిపోయాడు? శరీరంతో. హనోకు ఎందుకు వెళ్ళిపోయాడు? శరీరంతో. తన శిష్యుడైన ఎలిషా ఏం చేశాడు? శరీరంతో ఉంటుండగా. యెహోషువ ఏం చేశాడు? శరీరంతో ఉంటుండగా. మోషే ఏం చేశాడు? వీళ్ళందరిని కూడా దేవుడు పిలుచుకొని అభిషేకించుకున్నాడండి. మరి నీవు మనిషివే, నీవు మనిషివే, నువ్వు మనిషివే, నేను మనిషినే. మనం చేయగలమా? మనం చేయగలమా? సముద్రాన్ని ప్రయాణం చేయండి. సముద్రం వరకు ఎందుకు? మీ ఇంటి పక్కన ఉన్న కాలువను పై రెండు రెండు మొక్కలు చేసి చూద్దాం, చేత కాదు. ప్రియ సంగమా, ఎందుకు నేను చెప్తున్నానంటే ఎందుకు చెప్తున్నానంటే దేవుడి యొక్క పిలుపు అందుకొని మీరు సేవ చేసినట్లయితే కడవరి దినాల్లోనైనా ఆయన మన మీద ప్రేమ చూపిస్తాడు, కనికరిస్తాడు. మనం మనం తెలియక చేసిన పొ పొరపాటు ఏదైనా ఉంటే ఆయన క్షమిస్తాడని ప్రేమపూర్వకంగా మీకు చెప్తున్నాను తప్ప అసూయతోనూ అహంకారంతోనూ నేను ఈ మాట మీకు బోధించట్లేదు. దేవుడి కొద్ది మాట తను కూడా దీవించును కాక. ప్రార్థించుకుందాం. ఘనమైన దేవా, నీ కొందరు నాయన ఈ సమయంలో నీ అమూల్యమైన వాక్కు ద్వారా మాతో హెచ్చరించినందుకు నీకు స్తోత్రములు. నేను ఎంతమంది అయితే శిరస్సు ఉంచుతున్నారో వారందరూ కూడా మీరు దీవించండి అయ్యా. ఒకవేళ నీకు వ్యతిరేకంగా ఉంటే అయ్యా నీ వాక్కు ద్వారా వారిని సరిచేయమని ప్రార్థిస్తాం. నిజమేనా, ఈనాటి అభిషేకం వ్యర్థపరుచుకుంటున్నాము, ఈనాటి నువ్వు ఇచ్చిన పిలుపును వ్యర్థపరుచుకుంటున్నామేమో, మమ్మల్ని క్షమించి ఇదిగో తండ్రి నా ప్రభు రాబోతున్న దినాల్లో తండ్రి నీవు మాకు ఇచ్చిన ఆయుష్కాలము అవ్వకముందే నాయన నీ పిలుపు మేము అందుకోకముందే నీ పని తండ్రి సక్రంగా చేసి నీ మాట విని నీ ఆత్మ అభిషేకంతో అయ్యా మమ్మల్ని నింపినందుకు స్తోత్రం చెల్లిస్తూ నా ప్రభా కడ వరకు కూడా అటువంటి జీవనం మాకు దయచేస్తామని సర్వాధికారి అయిన క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ ప్రభునామంలో మరొకసారి వందనాలు. మహోన్నతుడైన దేవుడు మనకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.